గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్తు పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. నేను మీ వేముల గంగాధర్. మా నాన్నగారి పేరు వేముల చెన్నయ్య. నేను మంగనూరు శ్రీవాణి విద్యాలయంలో nineteen eighty eight to nineteen ninety four బ్యాచ్లో ఒకటి నుండి ఐదవ తరగతి వరకు చదువుకోవడం జరిగింది. నాకు చదువు చెప్పినటువంటి గురువులకందరికీ పాదాభివందనం తెలియజేస్తూ, నేను ఎంఎస్సి బిఎడ్ కంప్లీట్ చేసి గవర్నమెంట్ జూనియర్ కళా కళాశాల నారాయణ ఖేడ్ నందు అధ్యాపకుడిగా వర్క్ చేస్తున్నాను. నా ఉన్నత స్థితికి కారణమైనటువంటి గురువులకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా మేము ఈ మీ యొక్క మీరు నేర్పించినటువంటి క్రమశిక్షణ, నైతిక విలువలు మా యొక్క గమ్యానికి తోడ్పాటు అందించాయని మా ఉన్నత స్థితికి కారణమైనటువంటి గురువులకు అందరికీ పాదాభివందనం తెలియజేస్తూ, ముఖ్యంగా నేను ఈ ఉన్నత స్థితికి చేరుకోవడానికి మరొక ప్రముఖమైనటువంటి వ్యక్తి మా అన్నగారైనటువంటి వేముల నరేందర్ గారి ప్రోత్సాహం చాలా ఎక్కువగా ఉందని సభాపూర్వకంగా తెలియజేస్తూ నమస్కారం.
Hi, good morning everyone. నేను మీ బి నరేష్ బాబు, కమిషనర్ దేవరకద్ర. నేను ఈ సందర్భంలో ఒక ముఖ్యమైన అంశాన్ని నేను చర్చించదలుచుకున్నాను. నా జీవిత ప్రయాణంలో మొదటి మరియు ముఖ్యమైన అంశమైన నా ప్రాథమిక విద్య అనేది నేను శ్రీవాణి విద్యాలయం మంగనూరు నందు పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి తొంభై రెండు వరకు పూర్తి చేయడం జరిగింది. నా ఈ ప్రయాణంలో నా మొదటి ఉపాధ్యాయులు నాకు విద్య యొక్క గొప్పదనం మరియు ఉన్నత ఆశయాలు, ఉన్నత విలువలు మరియు పట్టుదల అనే అంశాలను నేర్పించడం జరిగింది. దాన్ని అనుసరిస్తూ నా జీవిత లక్ష్యాలను సాధించే క్రమంలో నాకు మొదటి ర్యాంక్ అనేది ఇక్కడనే నాకు ఆకర్షించడం జరిగింది. ఆ ర్యాంకును సాధించే క్రమంలో నేను టెన్త్ క్లాస్లో కూడా మండల్ ఫస్ట్ ర్యాంక్ను సాధించడం జరిగింది. దాని తర్వాత అదే పట్టుదలతో రెండు వేల రెండు అక్టోబర్లో నేను ఎస్జిటి టీచర్గా విజయం సాధించడం జరిగింది. రెండు వేల పదమూడులో అదే పట్టుదలతో చదివి గ్రూప్ టూ అందు విజయం సాధించి సెక్రటరియట్లో ఏఎస్ఓగా పది సంవత్సరాలుగా పనిచేయడం జరిగింది. తర్వాత ఆ ప్రమోషన్ మీద నేను నాగర్ కర్నూలు మున్సిపల్ కమిషనర్గా సంవత్సరంన్నర కాలం పాటు పనిచేసి ఈ మధ్య కాలంలోనే దేవరకద్ర మున్సిపల్ కమిషనర్గా బదిలీపై వెళ్లడం జరిగింది. నా ఈ జీవిత ప్రయాణంలో నా మొదటి ప్రాథమిక విద్యా ఉపాధ్యాయులైన ఉపాధ్యాయులైన మంగమ్మ టీచర్ గారు మరియు ఇతర ఉపాధ్యాయులు Shiva sir, Tirupaji sir, Srinu sir, Suresh Babu sir, Tirupati Reddy sir, Ramanakka, Suvarna teacher, Sumathi teacher మొదలైన వారి అందరి యొక్క కృషి, నా యొక్క విజయంలో వారి యొక్క ఆశయాలు నా విజయంలో తోడ్పాటును అందిస్తూ ఈ విధంగా ముందుకు తీసుకుపోవడానికి వాళ్ళు ఇచ్చిన మోరల్ సపోర్ట్ అనేది నేను జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను. ఈ ఈ సందర్భంగా వాళ్ళందరికీ నేను జీవితాంతం రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను. Thank you.
ప్రియమైన శ్రీవాణి విద్యాలయం గురువులందరికీ నా నమస్కారం. అలాగే జూనియర్స్ అయినా మీ అందరికీ హాయ్. నేను ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసే ఉంటాను. నా పేరు కిరణ్. నేను ఈ స్కూల్లో నైన్టీన్ ఎయిటీ ఎయిట్ వరకు చదివాను. ఈ స్కూల్ స్టార్ట్ చేసినప్పుడు మొదటి బ్యాచ్ మాదే. ఈ స్కూల్ పునాదిలో ఒక భాగమైనందుకు నేను చాలా గర్విస్తున్నాను. మేము చదువుకునేటప్పుడు ఈ స్కూల్లో మంగమ్మ టీచర్, సువర్ణ టీచర్, ఉమాదేవి టీచర్, గోవర్ధన్ సార్, అచ్చలయ్య సార్, రామకృష్ణ సార్ వాళ్ళు ఉన్నారు. మాకు చదువుతో పాటు గురువులు నేర్పించిన సంస్కారం ఎప్పటికీ మరవరానిది. సంకల్పం, సాధన, సాఫల్యం అన్నదానికి నిలువెత్తు నిదర్శనం మన పాఠశాల. చదువు ఒకటే కాకుండా మాకు రోజు ఆటలతో పాటు ఎన్నో భక్తి గీతాలు నేర్పించేవారు. ఎన్నెన్నో ఆటలు ఆడుకునే వాళ్ళం. ఇంకా విద్యార్థులు ఆరోగ్యంగా, మానసిక ఉల్లాసంగా ఉండడానికి సూర్య నమస్కారాలు, అలాగే ఆసనాలు వేయించేవారు. శ్రీవాణి విద్యాలయం అంటే మంగమ్మ టీచర్, సువర్ణ టీచర్. మంగమ్మ టీచర్ అంటే ఒక భయం, అలాగే ఒక ధైర్యం కూడా. అది వినయంతో వచ్చే భయం, అలాగే విధేయతతో కూడిన అభిమానం. నాకు నేర్పించిన ఈ సంస్కారాన్ని నేను కూడా మా పిల్లలకు నేర్పుతూ వచ్చా. అలాగే ఇది తరతరాల పాటు కొనసాగుతుందని అనుకుంటున్నా. మనందరి గురువుల దీవెనలు మనపై ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నా. అందరికీ ధన్యవాదాలు. విద్యా దదాతి వినయం. శ్రీవాణి విద్యాలయం, మంగళూరు.
అందరికీ నమస్తే. నా పేరు అల్వాల శ్రీకాంత్ గౌడ్. నాది మంగనూరు గ్రామం. నేను శ్రీవాణి విద్యాలయంలో నా యొక్క ప్రాథమిక విద్యాభ్యాసం నైన్టీన్ నైంటీ ఫోర్ నుండి నైన్టీన్ నైంటీ నైన్ వరకు అభ్యసించడం జరిగింది. అప్పట్లో అధ్యాపకులుగా ఉన్నటువంటి మన వరలక్ష్మి టీచర్, జియావుద్దీన్ sir, Dhananjay sir, Shiva sir, Suvarna teacher, Seenu sir, Aftar teacher, రమక్క వీళ్ళందరూ కూడా నా యొక్క ప్రాథమిక విద్యాభ్యాసానికి పునాదులు వేశారు. ఈరోజు ఆ యొక్క ప్రాథమిక విద్యాభ్యాసం శ్రీవాణి విద్యాలయంలో అభ్యసించడం ద్వారా నేర్చుకున్నటువంటి ఏవైతే బేసిక్ సబ్జెక్ట్స్ కానీ బేసిక్ నాలెడ్జ్ కానీ ఉందో అది నా జీవితంలో చాలా ఉపయోగపడింది. నేను గత పదిహేను సంవత్సరాలుగా borewell related submersible pumps distribution రంగంలో కొనసాగుతున్నాను. ఫస్ట్ ఒక పది సంవత్సరాలు ఒక కంపెనీలో యాజ్ ఏ సేల్స్ ఎగ్జిక్యూటివ్గా ఒక రెండు సంవత్సరాలు, ఒక eight years as a marketing manager south ఇండియాకు పనిచేయడం జరిగింది. తర్వాత రెండు వేల ఇరవైలో నేనే సొంతంగా నా యొక్క కంపెనీని స్థాపించి నేను ఒక బ్రాండ్ నేమ్, నా సొంత బ్రాండ్ నేమ్ను నేను రిజిస్టర్ చేసుకొని మ్యానుఫ్యాక్చరింగ్ చేయించి నేను తెలంగాణ అండ్ ఏపీ వ్యాప్తంగా నా ఓన్ బ్రాండ్ ధీరా పంప్స్ని నేను ప్రజెంట్ సప్లై చేస్తున్నాను. అండ్ ఈరోజు నా యొక్క కుటుంబ పరిస్థితుల రీత్యా పెద్ద చదువులు చదవకపోయినప్పటికీ, బీటెక్ స్టడీని అర్ధంతరంగా మధ్యలో ముగిసినప్పటికీ ఈరోజు అన్ని రకాల కుటుంబ బాధ్యతలు నిర్వహిస్తూ వ్యాపారంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ముందుకు నడుస్తున్న దానికి నా యొక్క చిన్ననాటి ఈ ప్రాథమిక విద్యాభ్యాసం ఆ రోజు ఉన్నటువంటి వరలక్ష్మి టీచర్ వాళ్ళ ఇంటి దగ్గరనే వండుకుంటూ నా యొక్క చదువును చాలా సంపూర్ణంగా చదవడం జరిగింది. ఆ యొక్క ఫైవ్ ఇయర్స్ నేను చాలా సంపూర్ణంగా చదివాను. తర్వాత ఎన్నో సమస్యల మధ్యలో చదువు కొనసాగింది. దీని కారణంగా నేను ఈరోజు శ్రీవాణి విద్యాలయానికి సంబంధించి వరలక్ష్మి టీచర్ ఆధ్వర్యంలో ఆ రోజు ఉన్నటువంటి టీచర్స్ యొక్క నాకు వాళ్ళు ఇచ్చినటువంటి భవిష్యత్తు మీద వాళ్ళు ఏ రకంగా మీరు భవిష్యత్తును ప్లాన్ చేసుకుంటారని చిన్నప్పటి నుంచి నేర్పించినటువంటివన్నీ కూడా చాలా ఉపయోగపడ్డాయి. స్పెషల్లీ వరలక్ష్మి టీచర్కు ధన్యవాదాలు. అలాగే వరలక్ష్మి టీచర్ వాళ్ళ స్కూల్ స్కూల్ లాగానే కాకుండా మాకు ఇల్లు స్కూలు రెండు అక్కడే అన్నట్లుగా మాకు చదువు జరిగింది అక్కడ. దీని అన్నిటికీ కారణమైనటువంటి వరలక్ష్మి టీచరు అండ్ అప్పుడు ఉన్నటువంటి టీచర్స్ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
నమస్కారం, నా పేరు సరస్వతి. నేను శ్రీవాణి విద్యాలయంలో ninety three to two thousand one seventh class వరకు చదివిన. నేను ప్రస్తుతం టీచర్ జాబ్ చేస్తున్నాను. ఈ ఈ స్థాయిలో నేను ఉండడానికి కారణమైన మా గురువులందరికీ కూడా కృతజ్ఞతలు. మాకు వాళ్ళందరూ నేర్పించిన విలువలు, విద్యాబుద్ధుల వల్లనే ఈ స్థాయిలో ఉన్నాం. మరొకసారి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
అందరికీ శుభోదయం. నా పేరు జాలం సత్యం యాదవ్. మా నాన్నగారి పేరు జాలం పెద్దబాలయ్య. నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు మంగనూరు గ్రామంలోని శ్రీవాణి విద్యాలయంలో విద్యాభ్యాసం పూర్తి చేసుకున్నాను. నా లోపల ఉన్న అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించి విజ్ఞానం అనే వెలుగును ప్రసాదించి భవిష్యత్తుకు బంగారు బాటలు వేసిన శ్రీమతి వరలక్ష్మి ప్రభాకర్ రావు సార్ గార్లకి జీవితాంతం రుణపడి ఉంటాను. మట్టి ముద్దగా ఉన్నటువంటి నన్ను సమాజంలో ఒక మనిషిగా గౌరవంగా బతకడానికి నా ఉజ్వల భవిష్యత్తుకు మార్గదర్శకాలు అందించినటువంటి ఆనాడు నాకు బోధించిన ఉపాధ్యాయ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. నాటి నుండి నేటి వరకు శ్రీవాణి విద్యాలయం పేరు ప్రఖ్యాతులు మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే పేరు ప్రఖ్యాతులు గాంచాయి. భవిష్యత్ తరాలకు కూడా నాణ్యమైన విద్యను అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.
మంగనూరు శ్రీవాణి విద్యాలయం టీచర్స్ అందరికీ నా యొక్క నమస్కారములు. నా పేరు రాము. నేను శ్రీవాణి విద్యాలయంలో నర్సరీ టు ఫోర్త్ క్లాస్ వరకు చదువుకున్నాను. ఆ తర్వాత మంచిర్యాల వెళ్ళిపోయి అక్కడే నా పై చదువులు కొనసాగించాను. నేను ఎంసీఏ కంప్లీట్ చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జర్మనీలో స్థిరపడ్డాను. నేను ఈ పొజిషన్లో ఉన్నాను అంటే దానికి కారణం నా basement of school life, that is Srivani Vidyalayam. నా ఈ ప్రయాణంలో మీరందరూ భాగస్వాములైనందుకు చాలా గర్వపడుతున్నాను. Thank you so much to everyone.
అందరికీ నమస్తే. నా పేరు తోట మోహన్. శ్రీవాణి విద్యాలయంలో ఒకటి నుంచి ఐదు వరకు చదువుకున్నాను. ప్రస్తుతం గవర్నమెంట్ టీచర్గా వర్క్ చేస్తున్నా. శ్రీవాణి విద్యాలయంలో నా బాల్యం చాలా అద్భుతంగా నడిచింది. ఆ మధుర స్మృతులను తలుచుకుంటే ఇప్పటికి కూడా ఆనందంగా అనిపిస్తుంటుంది. అక్కడ అలవాడిన క్రమశిక్షణ, విద్య పట్ల ఆసక్తి, రకరకాల విషయాలు నన్ను జీవితంలో ముందుకు పోవడానికి ఎంతో సహకరించినాయని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మంగమ్మ టీచర్ గారి అద్భుతమైనటువంటి నిర్వహణ, పాఠశాల నిర్వహణ వ్యవహారాలు వల్ల మేమందరం కూడా జీవితంలో పైకి ఎదగడానికి వారి యొక్క నిర్వహణ సామర్థ్యాలు మాకు బాగా పనికొచ్చాయి. ఈ సందర్భంగా మంగమ్మ టీచర్ గారికి మరొకసారి పాదాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మంగనూరు శ్రీవాణి విద్యాలయం టీచర్స్ అందరికీ నా నమస్కారం. నా పేరు వచ్చేసి ఎన్ గణేష్. నేను నైన్టీన్ నైంటీ వన్ నుంచి నైంటీ నైన్ వరకు శ్రీవాణి విద్యాలయంలో సెవెంత్ క్లాస్ వరకు చదువుకోవడం జరిగింది. నేను చదువుకునే టైంలో మా టీచర్స్ వచ్చేసి వరలక్ష్మి మేడం, రమణక్క, జియావుద్దీన్ sir, Srinu sir, Shiva sir, Achalaiah sir మాకు సబ్జెక్ట్ చెప్పేవాళ్ళు. నేను ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నాను. ఇంటర్మీడియట్ చదివిన తర్వాత హైదరాబాద్ వచ్చేసి చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటూ ప్రజెంట్ వచ్చేసి ఎలక్ట్రికల్ వెహికల్స్ టూ వీలర్ పైన మార్కెటింగ్ చేస్తున్నాను. నాకు వచ్చేసి ఎవ్రీ మంత్ త్రీ ల్యాక్స్ వరకు శాలరీ వస్తుంది. ఈ ఈ బిజినెస్ ద్వారా నేను హైదరాబాద్లో సొంత ఇల్లు, సొంత కారు అండ్ నాకున్న ఇద్దరు పిల్లల్ని ఒక మంచి కార్పొరేట్ స్కూల్లో చదివిస్తున్నాను. దీని అంతటికీ కారణం మీరు చిన్నప్పుడు మాకు నేర్పించిన క్రమశిక్షణ క్రమశిక్షణ అని చెప్పి ఒప్పుకుంటున్నాను. ఇంకోటి, బయట ప్రపంచానికి మీరు గురువులే కావచ్చు, కానీ మీరు మాకు కథానాయకులు అండ్ మీరే మా ప్రేరణ. Thank you. మరొక్కసారి శ్రీవాణి విద్యాలయ టీచర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
అందరికీ నమస్కారం. నా పేరు కరుణాకర్. నేను ఒకటో తరగతి నుంచి ఏడో తరగతి వరకు శ్రీవాణి విద్యాలయంలో చదువుకున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి పూనుకున్నటువంటి నా స్నేహితులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు నాకు విద్యాబోధనలు నేర్పించినటువంటి నా గురువులకు శిరస్సు వంచి పాదాభివందనాలు. జీవితంలో ముందుకు సాగిపోవాలంటే విద్యతో పాటు క్రమశిక్షణ కూడా చాలా అవసరం. అది నా గురువులు చాలా చక్కగా చిన్నప్పటి నుంచే నేర్పించారు. అది నేను చేసినటువంటి నా వృత్తిలో చాలా ఉపయోగపడింది. అనగా ఆర్మీలో నేను ఇండియన్ ఆర్మీలో గత పదిహేడు సంవత్సరాలు డ్యూటీ చేసి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాను. నాకు ఇచ్చినటువంటి సమయంలో నేను సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను. ఆనాటి కాలంలో విద్యతో పాటు బెత్తం అనగా దండన ఉండేది. అది క్రమశిక్షణని అలవర్చేది. ఇప్పుడున్న సమాజంలో విద్య మాత్రమే ఉంది, క్రమశిక్షణ అస్సలు లేదు. అంటే దండించే గుణం కోల్పోయేటట్లు చేశారు ప్రభుత్వాలు. చివరిగా ఈ అమూల్యమైనటువంటి సమయాన్ని నాకు ఇచ్చినందుకు నా స్నేహితులకు ధన్యవాదాలు. నా స్నేహితులు, నా గురువులు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్న ఎల్లప్పుడూ ఉంటాను. జై హింద్, జై భారత్.
అందరికీ నమస్కారం. నా పేరు మాంకాల ప్రశాంత్ కుమార్. నేను శ్రీవాణి విద్యాలయంలో ఒకటవ తరగతి నుంచి ఏడవ తరగతి వరకు చదవడం జరిగింది. నాకు విద్యను బోధించిన గురువులు వరలక్ష్మి టీచర్, సుమతి టీచర్, సువర్ణ టీచర్, రమణక్క, జియావుద్దీన్ sir, Shiva sir, Dhanunjaya sir, Achalaiah sir. నేను ప్రస్తుతం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ యందు ఉద్యోగం నిర్వహిస్తున్నాను. నేను ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడంలో మా గురువులు నేర్పిన విద్యాభ్యాసం మరియు క్రమశిక్షణ నాకు చాలా ఉపయోగపడ్డాయి. ఈ సందర్భంగా వారికి శుభాభివందనాలు తెలియజేస్తూ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మా యొక్క గురువులందరికీ పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. నా పేరు ఎం రాజారెడ్డి. నేను శ్రీవాణి విద్యాలయం మంగనూరులో ఒకటో తరగతి నుంచి ఏడవ తరగతి వరకు పంతొమ్మిది వందల తొంభై నుంచి తొంభై ఏడో సంవత్సరంకు వరకు చదివినాను. అయితే అప్పటి మాకు బోధించినటువంటి మేడం వరలక్ష్మి మేడం గారు, జియావుద్దీన్ సార్ గారు, శ్రీనివాస్ శ్రీనివాసరావు సార్ గారు, శివగౌడ్ సార్ గారు, ధనంజయ రెడ్డి సార్ గారు, వాణి అక్క, రమణక్క, వీళ్ళందరూ మా కోసం చేసినటువంటి కృషి, వాళ్ళు ఇచ్చినటువంటి మార్గదర్శకం, మంచి మాటలు, సూక్తుల ఆధారంగా మేము కూడా ఎంతో కష్టపడి మంచిగా చదువుకొని రెండు వేల ఎనిమిదిలో టీచర్ జాబ్ను సంపాదించడం జరిగింది. అప్పటి మా యొక్క గురువులు అందించిన సేవలు చిరస్మరణీయం, మన మరవరానివి. మా యొక్క జీవితంలో ఇప్పుడు ఇలా ఉన్నామంటే కారణం వాటికి మా యొక్క ఉపాధ్యాయులు కష్టపడినటువంటి ఈ సందర్భం. అయితే ఈ విధంగా నేను ఒకటి తెలియజేయాలనుకుంటున్నాను. సమాజంలో ఎవరైతే గురువులు చెప్పినటువంటి మంచి మాటలు వాటిని విని వారి జీవితాన్ని మంచిగా తీర్చిదిద్దుకో దిద్దుకుంటారో వాళ్ళే మంచి విద్యార్థులు, మంచి ఉద్యోగస్తులుగా ఎదగలుగుతారు, సమాజంలో కూడా మంచి పౌరులుగా ఉండగలుగుతారు. కాబట్టి గురువులు చెప్పినటువంటి మాటలను పెడార్థాలు పక్కన పెట్టడం చే లాంటివి చేయకుండా చక్కగా విని మన యొక్క జీవితానికి మంచి బాటలు వేసుకోవాలని తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గురువులందరికీ నమస్కారం. నేను నీల కృష్ణయ్య, మంగనూరు. నేను ఒకటో తరగతి నుంచి ఏడో తరగతి వరకు శ్రీవాణి విద్యాలయంలో చదువుకున్నాను. నాకు గురువులు అందరూ నాకు మంచిగా సహకరించి మంచిగా ఎడ్యుకేషన్ చేశారు. నాకు పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్నారు. నాకు నాకు ప్రస్తుతానికి మీ సేవ నడుపుకుంటున్నాను ఊర్లోనే. నాకు మంచి ఆదాయం ఉంది. ప్రస్తుతానికి నాకు జీవితం మంచి కొనసాగుతుంది కాబట్టి ఈ దీనికి కారణమైన గురువులందరికీ పాదాభివందనం.
విద్యాలయ ఉపాధ్యాయులందరికీ పాదాభివందనాలు. నా పేరు మహబూస్ ప్రశాంత్ అలియాస్ గౌరారం టీఆర్ఎస్. నేను ఆరు ఏడు తరగతులు ఈ శ్రీవాణి విద్యాలయంలో చదువుకున్నాను. మాకు విద్య అందించినటువంటి గురువులు వరలక్ష్మి టీచర్, జైనులాబ్దీన్ sir, Achalaiah sir, Akbar sir, Seenu sir, Ramadevi అక్క. నేటి బాలలే రేపటి పౌరులు అనే నినాదంతో ఆనాటి విద్యాలయంలో మాకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి వరలక్ష్మి మేడం గారు చాలా చక్కటి విద్యను అందించిన విద్యాలయానికి మేము ఎంతో రుణపడి ఉన్నాము. మేము ఇప్పుడు మా బ్యాచ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఆర్థికంగా స్థిరపడి ఉన్నారు.
మంగనూరు శ్రీవాణి విద్యాలయం టీచర్స్ అందరికీ నమస్కారం. నా పేరు కురుమూర్తి. నేను మంగమ్మ బడిలో తొంభై రెండు నుంచి రెండు వేల వరకు సెవెంత్ వరకు చదివాను. మా అప్పుడు Varalakshmi teacher, Ziauddin sir, Seen sir, Shiva sir, Dhanunjaya sir, Ramanakka, Suvarna teacher, Achalaiah sir, Akbar sir, Renuka teacher వీళ్ళంతా ఉన్నారు. నేను ఎంసీఏ కంప్లీట్ చేసి క్యాంపస్ ప్లేస్మెంట్లో ఎంఎన్సీలో జాబ్ తెచ్చుకొని పద్నాలుగు సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో బ్రాడ్కామ్ అనే కంపెనీలో వర్క్ చేస్తున్నాను. హైదరాబాద్లో సొంత ఇల్లు, కారు, లక్షల్లో జీతం.
సో ఇలా మంచి స్థితిలో ఉన్నాను అంటే దానికి కారణం మీరు మా చిన్న వయసులో నేర్పిన క్రమశిక్షణ, అందించిన విలువలు, ఇచ్చిన మార్గదర్శకత్వం, చూపిన సహనం, పెట్టిన కృషి వల్లే. మా విజయాల వెనుక మీ ఆశీస్సులు ఎప్పుడూ వెన్నంటే ఉన్నాయి. మా జీవితయాత్రలో భాగమైనందుకు మా గురువులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు. Thank you.